Hello hi friends, welcome to my channel. జింబాబ్వేతో 5 మ్యాచ్లు t20 తలపడేందుకు టీమిండియా సిద్ధమైంది. t20 world cup 2024లో భాగమైన ఆటగాళ్ళందరూ దాదాపు జింబాబ్వే పర్యటనలకు సెలెక్టర్లు విశ్రాంతి ఇచ్చారు. దీంతో ఈ సిరీస్లో భారత్ జట్టు యువ ఓపెనర్గా శుభ్మన్ గిల్ సారథ్యంలో వహించుతున్నాడు. అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్ వంటి యువ ఆటగాళ్ళు తొలిసారి భారత్ జట్టులో చోటు దక్కించుకున్నారు. ఇక ఈ సిరీస్ కోసం ఇప్పటికే శుభ్మన్ గిల్ సారథ్యంలో భారత్ జట్టు జింబాబ్వేపై పయనమైంది. ఇక ఈ సిరీస్కు ముందు భారత్ జట్టులో పలు కీలక మార్పులు బీసీసీఐ చేసింది. t20 world cup 2024 భారత్ జట్టులో భాగమైన సుజు ససన్, యశస్వి జైస్వాల్, శివం దూబేలను జింబాబ్వే సిరీస్కు ఎంపిక చేసిన జట్టు నుండి బీసీసీఐ రిలీజ్ చేసింది. వారి స్థానంలో తొలి 2 టీ20లకు హర్షిత్ రాణా, సాయి సుదర్శన్, జితేష్ శర్మలను బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. కాగా హర్షిత్ రాణా, సాయి సుదర్శన్ తొలి భారత్ జట్టుకు ఎంపికయ్యారు. కాగా ఈ సిరీస్ జూలై 6 నుండి ప్రారంభం కానుంది. హరారే వేదికగా జూలై 6, 7, 10, 13, 14 తేదీల్లో మ్యాచ్లు జరగనున్నాయి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my love friends.